ప్రధానంగా ముఖ్య శాఖలు హెల్త్, సీజనల్ డిజీజ్, ఆరోగ్య శాఖ ఏ రకంగా పనిచేస్తున్నది, సేవ చేస్తున్నది, ఎడ్యుకేషను, తర్వాత వ్యవసాయ రంగము, రుణమాఫీ, రెవెన్యూ, ధరణి అప్లికేషన్స్, ఆ తర్వాత R&B, Panchayati Raj, ఇవన్నీ శాఖలపైన సుమారు 3 గంటల రివ్యూ, 2.5-3 గంటల రివ్యూ. ఈరోజు ముఖ్యంగా ఒక నిర్ణయం తీసుకున్నాము. ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయాలి మెదక్ జిల్లాలో రెండు శాఖలకు సంబంధించి, ఎడ్యుకేషను, హెల్త్, ఎందుకంటే సామాన్యునికి సంబంధించిన శాఖలు ఇవి. ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలి, అన్ని సౌకర్యాలు, facilities, comfort levels, HR, human resources అంటే టీచర్లు, స్టాఫ్, ఎక్కడెక్కడైతే రిపేర్స్ అవసరం ఉన్నాయో, కొత్తగా మంజూరు కావాలో, మంజూరైన ఇన్కంప్లీట్ ఉన్నాయో, పనులు మొదలు కాలేదు, ఇవన్నిటిపైన కూడా దృష్టి పెట్టాలి. మన పిల్లలకు ఎక్కడ కూడా అన్కంఫర్టబుల్, అభద్రత ఉండకూడదు అనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ శాఖ, హెల్త్కు సంబంధించి సబ్ సెంటర్స్ ఇన్కంప్లీట్ ఉన్నాయి, కంప్లీట్ చేయాలి. అదే రకంగా కొత్తగా ఈ మండలం ఏర్పాటైనాయి, ఆ కొత్తగా మండలం ఏర్పాటైన మండలాలలో పిహెచ్సిలు మంజూరు చేయాలి, రెండో అంశము. అప్గ్రేడేషన్ అనేది మూడో అంశము. తర్వాత ఎక్కడైతే బెడ్ల సంఖ్య పెంచాలనో, నర్సాపూరే కానీ మెదకే కానీ ఇక్కడ బెడ్ల సంఖ్య పెంచాలని చెప్పేసి. తర్వాత మన హైవే, ఇది ఢిల్లీ హైదరాబాద్ హైవేలో తూప్రానే కానీ ఆ హైవే పైన ఒక ట్రామా సెంటర్ను కూడా ఏర్పాటు చేయాలి. అంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంటు అంబులెన్స్ సహా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం పాలసీగా. ముఖ్యంగా రెవెన్యూకు సంబంధించి ఇలాంటి ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఎన్ని దరఖాస్తులు మనం అడ్రస్ చేసినాము, ఎన్ని పెండింగ్ ఉన్నాయి అనేది దానిపైన కూడా ఒక సమీక్ష జరిగింది. రుణమాఫీకి సంబంధించి ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, కొన్ని కారణాల వల్ల, కొన్ని అప్లికేషన్లు సంపూర్ణంగా సమాచారం లేని వల్ల, దాన్ని కూడా అడ్రస్ చేసి ఇవన్నీ కూడా రాబోయే కాలంలో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ధన్యవాదాలు.
సార్, మెదక్ మెడికల్ కాలేజ్ మీద ఒక స్పష్టత.
మెడికల్ కాలేజీకి సంబంధించి మేము అప్పీల్కు పోయాము. బిల్డింగ్ రెడీ ఉంది, ఎక్విప్మెంట్ రెడీ ఉంది, ఫర్నిచర్ రెడీ ఉన్నది. అప్పీల్కి పోయాము. We are hopeful that we definitely get the medical college for Medak. Thank you. Medak త్వరలోనే సిటీ స్కాన్ రాబోతున్నది. మెదక్ జిల్లాకు ఇంకో డయాలసిస్ సెంటర్ కూడా రాబోతుంది.
Rain effect.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!